ముఖ్యంగా అంటే ఏ ఏ దేశాలకి ఏ ఏ ప్రాంతాలకి ఎగుమతికి సంబంధించి ఎక్కడ ఎక్కువగా ఏం చేస్తూ ఉంటారు? ఏ ఏ ప్రాంతాలకి ఇక్కడి నుంచి మొక్కలు చాలా వరకు లోకల్గా ఉన్న నర్సరీలు కానీ రైతులు కానీ వీళ్ళందరూ పట్టుకెళ్తారు. ఏ ప్రాంతాలకి ఎక్కువగా ఇక్కడి నుంచి ఎగుమతులు చేస్తూ ఉంటారు?
ఆల్ ఓవర్ ఇండియా, భారతదేశం మొత్తం అన్ని రాష్ట్రాలకి కూడా ఇక్కడి నుంచి మొక్కలు బాగా వెళ్తాయండి. అయితే మంచి మొక్కలు వెళ్ళడానికి, మంచి మొక్కలు వేయడానికి అయితే గుజరాత్ రాష్ట్రమే ముందుంటుంది. ఎక్కువ మొక్కలు గుజరాత్ వెళ్ళేవి. ఈ సంవత్సరం ఈ మధ్యకాలంలో మహారాష్ట్ర ప్రభుత్వం కూడా మంచి మొక్కలను కొనుగోలు చేస్తుంది. అదేవిధంగా హరితహారంలో భాగంగా తెలంగాణ ప్రాంతం కూడా మంచి మొక్కల్ని కొనుగోలు చేసేది. గత 3 సంవత్సరాలుగా తెలంగాణ హరితహారానికి సంబంధించినటువంటి అన్ని మొక్కలను కూడా ఈ కడియం నర్సరీలు ఇవ్వడం బాగానే జరిగింది. ఈ సంవత్సరం నిజంగా అది ఒక రైతులకు శాపం అనుకుంటానో ఏమో కానీ ఈసారి హరితహారం లేకపోవడం ఇక్కడ రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ విధంగా మొక్కల్ని వాళ్ళకి కావలసినంత హైట్ కన్నా మంచి మొక్కల్ని తయారు చేసి మంచి మొక్కలుగా హైటు మంచి మొక్కలు తయారు చేశారు. కానీ ఈ సంవత్సరం హరితహారం ప్రకటించబోయేసరికి రైతులందరిలోనూ కూడా నిరాశ బాగా వ్యక్తమవుతుందండి.
అంటే ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో దిగుమతులకు సంబంధించి కానీ మీరు ఇతర దేశాల నుంచి కొన్ని మొక్కలు సేకరించడం, ఇతర రాష్ట్రాల నుంచి సేకరించడంలో కానీ ఎదురయ్యే పరిస్థితులు ఇప్పుడు తీరా చాలా వ్యయ ప్రయాసాలకు వచ్చి డబ్బులు ఖర్చు పెట్టి మీరు తీసుకొస్తారు. దానికి సంబంధించినంత వరకు ఎటువంటి ఒడిదుడుకులు, దీంట్లో కూడా కొన్ని ఇబ్బందులు కూడా ఉన్న పరిస్థితులు ఉన్నాయి, ఎటువంటివి ఉన్నాయి మీరు ఎదుర్కొంటున్నారు?
వాస్తవానికి ఈ సంవత్సరం బిజినెస్ కరోనా తర్వాత అందరూ కూడా ప్రకృతి ప్రేమికులుగా మారడం, మొక్కలను పెంచాలని ఆలోచన పెంచుకోవడం, ఇవన్నీ చేసి మొక్కలు నిజంగా బాగా వెళ్తాయన్న ఉద్దేశంతోనే చాలా అంతర్రాష్ట్రాల నుంచి కూడా మనం మంచి మొక్కలను సేకరించి తెచ్చి పెట్టడం జరిగింది. అయితే అదేవిధంగా తేవడం జరిగింది. కానీ దానికి తోడు ఈ సంవత్సరం అంటే అతివృష్టి అనావృష్టి అన్నది కూడా మా పాలిట శాపం అవుతుంది అనే దానికి ఎక్కువ వర్షాలు రావడం, ప్రతి రాష్ట్రాల్లోని వర్షాలు ఎక్కువ అవడం వల్ల రైతులు సకాలంలో వేయలేకపోయారు. కాబట్టి ఆ తెచ్చిన సరుకు అంతా కూడా ఎక్కడికక్కడ నిల్వ స్టాకుల కిందనే ఉన్నాయి. అయితే ఈ ప్రస్తుతానికి ఈ సంవత్సరం కొద్దిగా బిజినెస్ లేదు. కానీ ఈ మొక్క పాడేది కాదు కాబట్టి దాన్ని మళ్ళీ వేరే వేరే రకాలుగా మార్చి పెద్ద సైజుల్లోకి మార్చి ఇలాంటి ఆలోచన ఇక్కడ రైతులకు ఉంది కాబట్టి పెద్ద టెన్షన్ పడి అవసరం లేదు. కానీ అయితే ఉంటే కనుక వ్యాపారం అంటూ మంచి అందరూ రైతులు వేసుకుంటే మంచి ఆ రైతులు అందరిలోనూ కూడా ఆనందం బాగా ఉండేది. ఈ సంవత్సరం అంత ఆశాజనకంగా లేదండి వ్యాపారం.
ముఖ్యంగా ఇక్కడికి మీ దగ్గరికి ఇంట్లో మొక్కలు నాటుకోవడానికో లేకపోతే ఆవరణలోనో గార్డెన్లోనో వేసుకోవడానికి కాకుండా రైతులు ప్రత్యేకించి తమ పొలాలు లేదా సేద్యం చేసుకోవడానికి ప్రత్యేకించి రకాల పండ్ల మొక్కలను కానీ ఈ పూల మొక్కలు వాళ్ళు తయారు చేసి మళ్ళీ వాళ్ళు అమ్ముకునేందుకని చాలామంది ఉత్సుకత చూపుతున్న పరిస్థితులు ఉంటాయి. వాళ్ళకి ఎటువంటి నాణ్యత గలమైన మొక్కలు ఇవ్వడం కానీ ఎంచుకోవడం కానీ మీరు ఎటువంటి పాటిస్తారు? నాణ్యపరమైన మొక్కల్ని ఎంచడం, ఎంచుకోవడం కానీ వాళ్ళకి చెప్పడం కానీ ఏం చేస్తారు?
వాస్తవానికి ఏ వ్యాపారానికైనా నమ్మకం అవసరం. అలాగా ఈ వ్యాపారంలో కూడా నమ్మకం చాలా ముఖ్యమైనదండి. అటువంటి నమ్మకంతో కూడి నాణ్యమైన మొక్కల్ని ఇవ్వడానికి ముందుంటాం. అందులోని కడియం ప్రాంతంలో ఎవరి దగ్గరైనా కూడా అదే నమ్మకం, అదే నాణ్యత ఉండటం, ఇక్కడ అందరు రైతులతోని కూడా అది ఆ భావన ఉంటుంది. కాబట్టి ఎక్కడెక్కడి నుంచో కూడా ఈ కడియం నర్సరీలకు వెళ్ళిపోయి మంచి మొక్కలు తెచ్చుకుందాం అనే ఆలోచన బాగా పెరిగింది. అందుకని చెప్పి ఇక్కడ వ్యాపార వృద్ధి కూడా బాగా అభివృద్ధి అయిందండి. అయితే ఇక్కడ ఒక బంగినిపల్లి మామిడి అంటే బంగినిపల్లి మామిడి ఇచ్చేలాగా మామిడిలో ప్రత్యేకంగా 40 నుంచి 60 రకాలు ఉన్నాయి. ఆ 60 రకాల్లోని మిక్స్ చేసేసినా కూడా ఏ ఏ మొక్క నుంచి ఏ రకం నుంచి ఏ రకం కావాలితే తీయగలిగే ఆలోచన ఇక్కడ రైతుల్లో ఉంది కాబట్టి ఆ నైపుణ్యం ఈ రైతుల్లో ఉంది కాబట్టి కూడా ఇక్కడ ఏ రకానికి ఆ రకం ఇవ్వగలుగుతున్నాం. ఆ రకం ఇప్పుడు బంగినిపల్లి కానీ, పునాస కానీ, హిమాయత్ కానీ, ఇలాగ కేసరి కానీ, దసరి కానీ ఎవరికి కావాల్సినటువంటి ఆ వెరైటీని మనం ఇవ్వగలుగుతున్నాం కాబట్టి ఆ విధంగా ఆ రైతుల్లో మంచి నమ్మకం ఏర్పడిందండి. పలానా చోట పలానా, ఇప్పుడు అందులోని సత్యదేవ నర్సరీకి సంబంధించి 100% ఇంకా 100% కూడా ఎక్కడా ఒక మొక్క కూడా తేడా రాకుండా ఇవ్వగలిగి, ఇప్పుడు తాతయ్య గారు అయితేనో, తర్వాత నాన్నగారు అయితేనో, తర్వాత మేము చేస్తున్నాం, మూడో తరం చేస్తున్నాం. 3 తరాల మట్టి ఇదే నమ్ముకొని ఉన్నామంటే రైతులు మా మీద పెట్టుకున్న నమ్మకమే మమ్మల్ని నిలబెట్టింది, ఈరోజు వ్యాపారం చేయగలుగుతుంది.